రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఏదైతే వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వాలంటీర్ వ్యవస్థని ఒక సేవ సేవా సంస్థ తీసుకొచ్చి, అదేవిధంగా ప్రతి యాభై ఇళ్ళకి ఒక వాలంటరీ ఉండే విధంగా ఎన్నో సేవలు అందించారు. అదేవిధంగా ప్రజల వద్దకే పాలన అందించే విధంగా పరిపాలించారు. కరోనా టైంలో కానీ చాలా అంటే చాలా అద్భుతంగా వాలంటీర్ వ్యవస్థ పనిచేసింది. అయితే తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఏదైతే స్టార్టింగ్లో నారా చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థని వ్యతిరేకించారు. ఇది మూటలు మోసే ఉద్యోగమా, లేకపోతే ఇళ్లలో ఎవరు లేనప్పుడు పోయి తలుపులు కొట్టే ఉద్యోగమా, ఎలాంటిది ఉద్యోగమా, ఐదు వేలు జీతం ఎవడికి సరిపోయిద్ది అని అని పూర్తిగా వ్యతిరేకించారు. వ్యతిరేకించిన తర్వాత తర్వాత ఎలక్షన్స్ టైంలో పవన్ కళ్యాణ్ గారు కానీ పూర్తిగా ఈ వాలంటీర్ వ్యవస్థ వల్లనే బాగా ఉమెన్ ట్రాఫిక్ జరిగింది, ముప్పై వేల మంది అమ్మాయిలు యువత యువతలు అదృశ్యమయ్యారని సంచలన ప్రకటన చేశారు. తర్వాత ఎలక్షన్స్ దగ్గర పడే తరుణంలో ఎలక్షన్స్ జరుగు దగ్గర పడుతున్నాయి అనే టైంలో వాలంటీర్ వ్యవస్థకు మేమేం వ్యతిరేకం కాదు, వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి వ్యతికే వ్యతిరేకము, ఐదు వేలు జీతం ఇస్తున్నారు కాదు, మేము జ మేము మా ప్రభుత్వం వస్తే, కూటమి ప్రభుత్వం వస్తే ఐదు వేల నుంచి పదివేలు జీతం ఇస్తాము, అదేవిధంగా ఏదైతే వాలంటీర్ ఉన్నారో వాళ్ళనే కొనసాగిస్తాము, ఎటువంటి మార్పులు చేయపు చేయమని ప్రకటించింది. అయితే తర్వాత రెండు వేల కూటమి ప్రభుత్వం గెలిచింది. గెలిచిన ఇప్పటికి మూడు నెలలు అవుతున్నా సరే కనీసం గెలిచిన మూడు నెలలు అవుతున్నా సరే కనీసం అయితే కనీసం దాని గురించి కూటమి ప్రభుత్వం ప్రకటించాల. ప్రకటించక పోను పైపెచ్చు ఏదైతే టీడీపీ ఎమ్మెల్యే కానీ మిగతా వాళ్ళు సంబంధించిన వాళ్ళందరూ వాలంటీర్ వ్యవస్థ వేస్ట్, వాలంటీర్ వ్యవస్థ కంటే ఏదైతే కార్మికులు ఉన్నారో మున్సిపల్ కార్మికులకు వాళ్ళకే జీతాలు ఇచ్చి వాళ్ళ చేత పని చేయించుకోవడం చాలా బెటరు, వాలంటీర్ వ్యవస్థ మేము కొనసాగించమని అయితే మొత్తం డిక్లేర్ చేసేసారు. అయితే ఏదైతే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కానీ తర్వాత అంగన్వాడీ టీచర్స్ కానీ వీళ్ళందరూ మాకు జీతాలు పెంచాలి, అదేవిధంగా గతంలో మూడు నెలల నుంచి పదివేలు ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థకి పదివేలు ఇస్తారో ఆ పదివేలు కానీ మాకు ఇవ్వాలా, ఇవ్వకపోతే మేము ధర్నాకైనా సిద్ధమే, ధర్నా చేస్తాము. అదేవిధంగా వైసీపీ పార్టీకి సప్ వైసీపీ పార్టీని సపోర్ట్ కోరి వైసీపీ పార్టీ మద్దతుకు మద్దతు తెలిపే విధంగా మేము ధర్నాకి అదే టీడీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి మేము ఎదురు తిరుగుతామనే విధంగా ఒక ప్ర కొన్ని ప్రకటనలు అయితే చేశారు. మొత్తానికైతే ఏదైతే వాలంటీర్ వ్యవస్థ వాలంటరీ అసోసియేషన్ కానీ డిమాండ్లు అయితే కొన్ని వ్యక్తం చేసింది. గతంలో మూడు నెలల జీతాలు ఏదైతే కూటమి ప్రభుత్వం గెలిచిన కాడి నుంచి మూడు నెలల పదివేలు పదివేలు ఇస్తామన్నారుగా, ఆ పదివేలు పదివేలు కానీ మాకు ఇవ్వాలా. అదేవిధంగా లక్ష మంది ఏదైతే రాజీనామా చేశారో ఎలక్షన్స్ ముందు రాజీనామా చేశారో రాజీనామా చేసిన లక్ష మందిని కానీ మళ్ళీ కొనసాగించాలని వాలంటరీ అసోసియేషన్ ఒక డిమాండ్ అయితే చేసింది. ఆ డిమాండ్కి అంగీకరించకపోతే మేము పవన్ కళ్యాణ్ గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి మా ఆవేదన వ్యక్తపరుస్తామని అయితే ఒక ప్రకటన అయితే చేశారు.